దగ్గరగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం కోసం రావడం జరిగింది తర్వాత అమ్మవారి పద్మావతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని సరే మన ఇక్కడ టెంపుల్కి రావాలని చెప్పి ఆలోచించి రోజు ఇచ్చాం నాకు ఈ టెంపుల్ చాలాసార్లు వచ్చాను ముందు స్పీకర్గా మొత్తం మళ్ళీ వచ్చే రావడం జరిగింది వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను స్వామివారి నేను కోరింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది దోపిడీదారులు ఏమైనా ఉండే ఏమని అనుకోండి రాష్ట్రానికి సర్వనాశనం జరిగిన సంగతి మనకు తెలుసు విచ్చలవిడి దోపిడీ జరిగింది రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నష్టపోయి సాగతం అందరూ చూసి మొన్న ఎలక్షన్లో ప్రజలు మంచి తీర్పిచ్చారు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ జరిగింది మళ్ళీ ఒక కష్టపడి పనిచేసే నాయకుడికి అవకాశం ఇచ్చారు అందుకే నేను నేనేమన్నానంటే భగవంతుని ముగ్గురు మూర్తిని కలిసి తిన్నప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామిని కానీ పద్మావత అమ్మవారిని కానీ ఇలాగా మన వినాయక స్వామి కానీ ఈ రాష్ట్రానికి భవిష్యత్ ఆశీర్వాదం ఇవ్వండి నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని కల్పించమని నమ్మి మాటలు నమ్మి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటేసిన ప్రజలకి ఒక భరోసా కల్పించమని చెప్పి భగవంతుని నేను కోరుకోవడం జరిగింది ఎంచేది మనం చూసాం నిర్ణయం ఆగస్టు ఫిఫ్టీన్త్ జరిగింది మనంతా కూడా పండుగ చేసుకున్నాం స్వతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు త్యాగం వేరు ప్రాణత్యాగం వేరు ప్రాణత్యాగం చేశారు అంటే నేనేమంటానంటే ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతుంటారు ఏం చేశారు ఏం జరిగింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది ఏం జరిగింది ఏం అంటే జరిగింది లేదు ఆ రోజు పెద్దలు ఇచ్చారని మనకే స్వతంత్రాన్ని మనకు మాటిచ్చారు ప్రాణత్యాగం చేసినా సరే మీకు స్వాతంత్రాన్ని ఇస్తాం ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు ప్రాణాలు కూడా ఇచ్చారు వాళ్ళు ప్రాణత్యాగం వల్ల స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది చాలా రంగాలు ఇంప్రూవ్ అయ్యాం కాదు లేదు అయితే నేనేమంటానంటే ఆ పెద్దలందరూ కూడా ప్రాణత్యాగం చేసి స్వాతంత్రాన్ని మాకు ఇచ్చారు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడు మన బాటిసేటి వారి త్యాగాన్ని మట్టిపాలు చేయడం వాళ్ళ త్యాగాన్ని నాశనం చేయడం వాళ్ళు మనకు ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగ రంగాల్లోని కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోసం కృషి చేయాలన్నది నా భావన ఇలా ఉంది ప్రధానమంత్రి గారు ఉన్నారు ఆ రోజు బివి నరే గారి టైంలో కానీ వీళ్ళంతా కూడా అభివృద్ధి అరగరగడం జరిగింది జరగవలసిన దానికోసం ప్రజలు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది నాయకులు కూడా చిత్తశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంది అందుకని నేను ఏమంటానంటే మనం అసెంబ్లీలో మాకు చెప్పాను నేను ఫస్ట్ టైం అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చ జరగాలండి ప్రతి సబ్జెక్ట్ మీద చర్చ జరగకపోతే అవదు పబ్లిక్ లో అవేర్నెస్ రావాలంటే చర్చ జరగాల సపోజ్ ఇరిగేషన్ సిస్టమ్ చర్చ జరగాల వేదగని ప్రాంతాలు చర్చ జరగాల ఇటువంటి చర్చ జరిగినప్పుడు ప్రజలకు అవేర్నెస్ వస్తుంది నాయకులకు కూడా మనం ఎక్కడున్నా మనం ఏం చేయాలి మన టార్గెట్ ఏంటో అర్థమవుతుంది అంతే అసెంబ్లీలో కూడా నేను అందరినీ ఎమ్మెల్యేలు అందరినీ కోరు కోరుతున్నాను ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ పోలికైనా యాజ్ అ స్పీకర్కైనా అవకాశం ఇస్తా కొంతమంది నిందేస్తారు వచ్చి బయట వింటున్నాను పేపర్లో చూస్తున్నాను స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారా అని ఇదిగో మీ రైట్ ఇది ఎమ్మెల్యేగా మీ రైట్ ఉంది మాట్లాడే హక్కు మీకుంది అందరికీ అవకాశం ఇస్తాను అనుమానం లేదు కానీ సభాధార సభా సాంప్రదాయాల్ని సభా గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం మీకుంది సభ మా ఇష్టం సభలో నా ఇష్టం వచ్చి మాట్లాడుతానంటే కుదరదు అక్కడ దానికి కొన్ని పట్టుబాట్లున్నాయి పద్ధతులు ఉన్నాయి ఆ పద్ధతులు కట్టుబడి మీరు పనిచేయండి మాట్లాడండి ఎవరికైనా నేను అవకాశం ఇస్తాను సాంప్రదాయాలు గౌరవించి పద్ధతి ప్రకారం మాట్లాడండి రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి అంతేకాని మా ఇష్టం మాట్లాడుతుంటే నేను ఎందుకుంటాను ఎద స్పీకర్గా సాధుగారు ఇది మొదటి నుంచి చిత్తూరు జిల్లా పోర్వం నుంచి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక అయినటువంటి టెంపుల్ ఇది నేను చదువుకున్నప్పటి నుంచి కూడా విన్నాను నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా దీని గురించి ఇంటి ఉండే ఉంటాం మేము నేను కూడా మామూలుగా చాలా పది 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 సార్లు వచ్చాను నాకు టెంపుల్కి అప్పుడు నేను ఎవరో తెలియదు కాబట్టి తెలియపోవచ్చు కానీ చాలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు వచ్చాను తర్వాత ఇప్పుడు కూడా ఇవాళ పనుకొని రావడం జరిగింది ఏమైనా సరే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని టెంపుల్ ఇంపార్టెంటే అందరూ అన్ని కాదట్లేదు తర్వాత కొన్ని గుర్తింపు వినిపిస్తుంటాయి ఆ తిరుపతి అని అన్నవరం అని కనకదుర్గ అని మా కాణిపాకం అని గుర్తింపు టెంపుల్స్ ఉన్నాయి దాంట్లో వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ టెంపుల్ మన టెంపుల్ ప్రసిద్ధి చెందాలి ఇప్పటికే ప్రసిద్ధి చెందింది ఎక్కడ శ్రీకాకుళం ఏదే మహారములు అక్కడ ఉన్న వరిసారి రాష్ట్రాలు అండి దీని గురించి మాట్లాడుతున్నాం ప్రసిద్ధి చెందలేదని కాదు ఇంకా అభివృద్ధి చెందాలా ఎక్కువ భక్తులు రావాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా నిజేజ్ టెంపుల్స్ వల్ల కూడా ప్రాంతాలు అభివృద్ధి చెందేయండి టెంపుల్ టూరిజం అంటారు దాన్నే టెంపుల్ టూరిజం అంటాం మామూలు టూరిజం అంటే టెంపుల్ టూరిజం అంటాం ఎందుకంటే టెంపుల్స్ వాళ్ళు కూడా అభివృద్ధి తిరుపతి ఉంది ఇన్ని లక్షల మంది వస్తారు దానికి దీనికి అభివృద్ధి సంబంధం అంటారు కొంతమంది బొర్ర అంత లక్షల మంది వచ్చారు కాబట్టి అక్కడ సిటీ డెవలప్ అయింది ల్యాండ్ వాల్యూ పెరిగింది బిజినెస్ జరుగుతుంది హోటల్ బిజినెస్ జరుగుతుంది ఇవన్నీ కూడా అభివృద్ధి కదా అంచేత టెంపుల్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది భగవద్ దేవతలు భగవంత ఆశీర్వాదం వల్ల ఈ పెద్దల అందజల సహకారం వల్ల ఈ టెంపుల్ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్